Welcome to Hit T V. ఈ రోజు మనతో చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట, Fakruddin గారు, ఒక సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్. మీ పిల్లల భవిష్యత్తు కోసం, ఎడ్యుకేషన్ కొరకు కావచ్చు, మ్యారేజ్ కోసం కావచ్చు, లేదా మీ రిటైర్మెంట్ ప్లానింగ్ కోసం కావచ్చు, ప్రతి దాంట్లో మనకు ఒక మంచి సలహా అనేది ఇస్తారనమాట. సో ఈ రోజు మనం Fakruddin గారితో కొన్ని టాపిక్స్ మీద డిస్కస్ చేసి తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్తే అండి.
Fakruddin గారు, ఆ, బంగారం విషయానికి వస్తే అందులో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే అందులో ఎ- ఎన్ని విధాలుగా ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు, దాని గురించి ఒకసారి తెలియజేయండి.
జనరల్గా మనకు ట్రెడిషనల్గా మనకు ఒక ఎమోషన్ అటాచ్ అయ్యింది బంగారానికి. బంగారం అనగానే మనం బంగారం ఫెస్టివల్స్ కొనడం, మ్యారేజ్లో ఇవ్వడం అనేది మనకు ఆనవాయితీగా నడుస్తూ వస్తుంది. బంగారం కొనని అకేషన్సే లేవు, మనం ప్రతి అకేషన్కి జోడించి చూస్తూ ఉంటాం. అయితే ఇన్వెస్ట్మెంట్ కోసం కూడా బంగారం ఆర్నమెంట్ రూపంలో కొని బంగారంలో ఇన్వెస్ట్ చేశాము అనుకోవడం నిజంగా చాలా తప్పు. ఎలాగంటే మీకు అందరికీ తెలుసు, తెలిసే కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. ఎలాగంటే బంగారం ఆర్నమెంట్ కొంటాము, కొన్న తర్వాత మళ్ళీ దీన్ని మార్చి ఇంకోటి చేసి అది ఇంకొకరికి ఇవ్వడం, లేదా కొన్నాళ్ళ తర్వాత దాన్ని ఆర్నమెంట్ ఇస్తే కన్జంప్షన్ కోసం చేయడం పర్లేదు, మీరు ఎంతవరకు వాడతారో అంతవరకు వాడచ్చు. అలా కాదు, ఇన్వెస్ట్మెంట్ కోసం వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా బంగారం కొంతవరకు సాలిడ్ బంగారం అంటే ప్యూర్ బిస్కెట్ రూపంలో తీసుకోవడం పర్లేదు. అలా కాకుండా మీరు ఎప్పుడైతే ఆర్నమెంట్ రూపంలో పెట్టుకొని ఇది ఇన్వెస్ట్మెంట్ నాకు పిల్లలకు పనికొస్తుంది, వాళ్ళకు పనికొస్తుంది, వీళ్ళకి పనికొస్తుంది అంటే మాత్రం you are committing a mistake.
Okay, so తీసుకుంటే మాత్రము physical gold biscuit twenty four carat direct తీసుకోవాలి. మీరు చెప్పింది కూడా కరెక్ట్. ఆర్నమెంట్ తీసుకుంటే అందులో మేకింగ్ చార్జెస్ అవి ఇవి చాలా ఉంటాయి అసలు. సో ఏ విధంగా మనము బంగారాన్ని తీసుకుంటే మనకు మంచిగా ఆ, బాగుంటుంది?
ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం మీరు కనుక ఆలోచిస్తూ ఉంటే దాంట్లో ఉన్న డిజిటల్, ఈ మధ్యకాలంలో మనకు వచ్చిన డిజిటల్ గోల్డ్ why వైపు వెళ్ళడం బెస్ట్. డిజిటల్ గోల్డ్ అంటే మీకు ఏంటంటే దాని అడ్వాంటేజెస్ ఎలా ఉంటాయంటే మనకు అది ఆ రేటు కంప్లీట్గా మీకు ఫిజికల్ గోల్డ్తోనే ఆ రే ప్రైస్ మూవ్ అవుతూ ఉంటుంది. మీకు ఆ ప్రైస్లో ఉన్న వేరియేషన్స్ అంతా మీకు చివరికి మీకే వస్తాయి. కానీ తరుగుదల, తర్వాత మేకింగ్ ఛార్జెస్ ఇప్పుడు మీరు చెప్పినవన్నీ ఉండవు దాంట్లో. అందువల్ల ఏంటంటే మీరు సాలిడ్గా ఈరోజు ఎంతకి ఎంటర్ అవుతారో, twenty two carats twenty four carats ఈరోజు మీరు ఎంతకు తీసుకుంటారో, ఆఫ్టర్ సమ్ పీరియడ్ ఆ రోజు మార్కెట్కి ఉండే దాని రేట్ ఎంత ఉంటుందో దాని ప్రకారమే మీకు వచ్చేస్తుంది. అంటే ఏ రకమైన లాసెస్, ఏ రకమైన ఇవి ఉండవు కాబట్టి మీరు కంఫర్టబుల్గా దాంట్లో అవి పెట్టుకుంటే అక్కడే. అంతేకాదు ఇంకోటి ఏంటంటే అక్కడ మీకు బంగారం ఫిజికల్గా పెట్టుకున్నది దానికి You have to key safe keep. ఎక్కడ లాకర్లో పెట్టుకోవాలి, లాకర్ ఛార్జెస్ బేర్ చేయాలి. లేదు, మీరు ఎక్కడన్నా క్యారీ చేస్తూ ఉంటే అది ఏ స్నాచ్ అవ్వడము, లేకపోతే ఏ రకమైన అటువంటి ప్రమాదాలు కూడా ఉండవు. కానీ ఇక్కడ ఏంటంటే మీకు దీని నుంచి థెఫ్ట్ అవకాశమే లేదు. మీకు డిజిటల్ ఫామ్లో మీకు ఒక సర్టిఫికేట్ రూపంలో మీ దగ్గర ఉంటుంది. మీరు దాన్ని ఎప్పుడైనా మార్చుకునే అవకాశం ఉంటుంది. దాని గురించి మీరు అసలు వర్రీ ఫ్రీగా ఉండొచ్చు. మీరు డిజిటల్ ఫామ్లో మీకు పెట్టిన గోల్డ్ కూడా ప్రాపర్గా అవి సేఫ్ ప్లేస్లోనే పెడతారు, ఒక సెక్యూర్డ్ వాల్ట్లో పెడతారు. మీకు మీకు కావాలి అన్నప్పుడు మీరు ప్రాపర్ డిమాండ్ పెడితే మీకు అంత డిమా గోల్డ్ కూడా మీకు డెలివరీ చేసే ఏర్పాటు స్పెసిఫిక్ బ్రాంచెస్లో ఉంటుంది.
ఓకే. ఇప్పుడు డిజిటల్ గోల్డ్ గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి డిజిటల్ గోల్డ్లో రిస్క్ ఎలా ఉంటుంది, దాని గురించి కూడా ఒకసారి డిస్కస్ చేద్దాం.
రిస్క్ అనేది యాక్చువల్గా అయితే ఏమి ఉండదు. మామూలుగా స్టో మామూలుగా చెప్తే ఏంటంటే, రిస్క్ ఎలా ఉంటుందంటే దానికి ఒక రెగ్యులేటర్ లేరు. మనకు బ్యాంక్స్ ఉన్నాయి, R B I is regulator. Capital market ఉంది, SEBI is regulator. P F funds ఉన్నాయి, పిఎఫ్ఆర్డిఏ రెగ్యులేటర్, అలా ఉన్నాయి. కానీ గోల్డ్ విషయంలో రెగ్యులేటర్ అనేవారు లేరు. అంటే ఇది అన్రెగ్యులరైజ్డ్ మార్కెట్ అనమాట. దీన్ని ఆ ఒక్క రిస్క్ ఇక్కడ ఒకటి ఉంటుంది. దానివల్ల మనం అది రిస్క్ అట్ ప్రజెంట్ మాత్రం అది మనకు రెగ్యులేషన్ లేదు కాబట్టి we have to take it as a risk.
Digital గోల్డ్లో పెట్టుబడి పెట్టాలి అంటే ప్రాసెస్ ఏముంటుంది?
డిజిటల్ గోల్డ్లో పెట్టడానికి మీకు మామూలుగా కేవైసీ అయిపోయిన అకౌంట్స్ మీరు ఉన్నట్టయితే వాళ్ళు పర్టికులర్ పీరియడ్లో ఓపెన్ అవుతూ ఉంటాయి. మనం ఆన్గోయింగ్ బేసిస్ మీద కూడా మార్కెట్లో కూడా మనం mutual funds, digital gold mutual funds ఉన్నాయి. ఆ తర్వాత డిజిటల్ గోల్డ్ ఉంది. వాటిల్లో మీరు డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేసే మీరు మీరు ఎంత అవసరమో అంతవరకు తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ గోల్డ్ మీరు దాంట్లో ఇన్వెస్ట్ చూస్ చేసుకుని మీరు ఇచ్చే ఆప్ట్ చేస్తే మీకు అలాట్మెంట్ వస్తుంది. మీరు మీ సర్టిఫికెట్ మీ డిమ్యాట్ అకౌంట్లో కూడా అవి రిఫ్లెక్ట్ అవుతుంది. మీరు దాంట్లో పెట్టుకోవచ్చు.
ఇప్పుడు మనం డిజిటల్ గోల్డ్, physical gold గురించి మాట్లాడాము కాబట్టి ఒకసారి ఎస్జీబీని కూడా ఆ, చూద్దాము. ఇప్పుడు సావరెన్ గోల్డ్ బాండ్కి వచ్చేసి డిఫరెన్స్ ఏముంటుంది, అలాగే ఇందులో మనము ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ పెడితే మనకు అడిషనల్గా బెనిఫిట్స్ ఏమైనా ఉంటాయా?
ఎస్జిబి గోల్డ్లో ఇన్వెస్ట్ చేయాలి, ఇన్వెస్ట్మెంట్ పర్పస్తో పెట్టాలి అనుకున్న వరకు ఎస్జీబీకి మించిన ఆప్షన్ ఇంకోటి లేదు. ఫిజికల్ గోల్డ్ గురించి మనం ఎటు చెప్పుకున్నాము. డిజిటల్ గోల్డ్లో కూడా యాక్చువల్గా ఏంటంటే మనకు ఏ రకమైన రిటర్న్ రాదు. మనం అనుకున్నట్టు ఈ రోజు ఉన్న గ్రోత్ టెన్ ఇయర్స్ తర్వాత ఎంత ఉంటుందో అదే వస్తుంది. మనకు ఎస్జిబి అనే ఓ ప్రోడక్ట్ మనకు ఇంట్రడ్యూస్ చేసింది గవర్నమెంట్. అది సెవెన్ ఎయిట్ ఇయర్స్ దాని లైఫ్. ఆ ఎయిట్ ఇయర్స్లో ఎవ్రీ క్వార్టర్ ఆర్బీఐ రిలీజ్ చేస్తుంది ఆ gold. Behind this R B I గవర్న గవర్నమెంట్ తరపు నుంచి ఆర్బీఐ ఇష్యూ చేస్తూ ఉంటుంది. ఆ ట్రాన్చ్ ఓపెన్ అయినప్పుడు మనం ఆప్ట్ చేసుకొని మనం అప్లై చేసుకోవచ్చు. చేసుకుంటే మనకు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మీరు అప్లై చేసింది ఒక గ్రాము నుంచి మీరు ఫోర్ కేజెస్ వరకు అప్లై చేసుకునే అవకాశం ఉంది ఇండివిజువల్గా. అలా మీరు అప్లై చేసుకుంటే మీరు అప్పుడు ఫిక్స్ చేసే ప్రైస్ ప్రకారం మీరు పెడతారు. మీరు పెట్టిన పెట్టుబడి మీద టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మీకు Semi annually bank pay చేస్తుంది. అది ఎడిషనల్గా మీకు వస్తుంది. లాస్ట్ టెన్ ఇయర్స్ డేటా రీసెంట్గా ఒకసారి అనాలిసిస్ చూస్తే గోల్డ్ రిటర్ను రఫ్గా ఎయిట్ పర్సెంట్ వస్తే S G B return nine point nine percent వచ్చింది because of this. అంటే ఈ టూ పర్సెంట్ కన్సిడరబుల్ తేడా వచ్చేస్తుంది. మీరు ఎటు ఇన్వెస్ట్ చేస్తూనే ఉన్నారు, ఇటువంటి చూస్ చేసుకుంటే best option for gold investment.
అవును, మీరు చెప్పింది కరెక్ట్ సార్. ఎందుకంటే మళ్ళీ అది కంపౌండ్ కూడా అవుతుంది ఉంటుంది కాబట్టి బాగానే మనకు రిటర్న్స్ కూడా వస్తాయి. ఇప్పుడు ఆ, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ పోర్ట్ఫోలియో బిల్డ్ చేసేటప్పుడు డైవర్సిఫై చేయాలనుకుంటారు. సో ఇప్పుడు గోల్డ్ అసెట్ క్లాస్లో ఇన్వెస్ట్మెంట్ ఎంతవరకు మనము అందులో పెట్టాలి?
యాక్చువల్గా ఏంటంటే మనం మీ రిస్క్ దీని గురించి చూసుకోవాలి. ఒక ఇన్ఫ్లేషన్ బీట్ చేసే ఒక అవెన్యూగా గోల్డ్ని తీసుకోవచ్చు. గోల్డ్లో జనరల్గా ఫైవ్ టు టెన్ పర్సెంట్ మించి మీ పోర్ట్ఫోలియోలో ఉండవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇంకా వేరే ఆప్షన్స్ ఉన్నాయి. ఇది గోల్డ్ ఏంటంటే ఇది ఒక హెడ్జ్గా కానీ వాడుకోవాలి. మీకు ఏదన్నా అవసరమైనప్పుడు ఇది మోస్ట్ లిక్విడ్ అసెట్ కాబట్టి దాన్ని వాడుకోవాలి తప్ప అది not more than ten percent is required for anybody in their portfolio.
ఎవరైనా ఒక పర్సన్ గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకుంటే వాళ్ళకి మీ అడ్వైజ్ ఏముంటుంది?
Obviously S G B only, no other.
S G B. Okay.
అది మీకు ఫస్ట్గా కన్ఫ్యూజన్ ఉండొచ్చు, but once you prepare for that, that will be more beneficial to you. In addition to that రెగ్యులర్గా ఇన్కమ్ కూడా వస్తూ ఉంటుంది. తర్వాత దీనికి మీకు మెచ్యూరిటీ వాల్యూ ట్యాక్స్ ఫ్రీ. ఇంతకంటే మించిన బెనిఫిట్ ఇంకోటి లేదు. ఇంకా ఏ రకంగా మీరు సంపాదించినది tax you have to pay. Here you need not pay anything. మీరు మెచ్యూరిటీ వరకు వెయిట్ చేస్తే దీంట్లో ఫైవ్ ఇయర్స్కి ఎగ్జిట్ అయ్యే అవకాశం కూడా ఉంది. If you are exiting at five years, that is taxable, but if you continue up to eight years, it's is tax free. That is most advantageous benefit you you can expect from this. ఇంతకు మించిన ఆప్షనే గోల్డ్లో లేదు.
Thank you so much Fakruddin గారు, చాలా క్లారిటీ ఇచ్చారనమాట గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ పైన. అండ్ ప్రేక్షకులకు కూడా మీరు ఇలాంటి ఇంకా టాపిక్స్ పైన డిస్కషన్ జరగాలి అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ మీ వరకు రావాలి అంటే మన హిట్ టీవీ మనల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
నమస్తే.